యజ్ఞ హోమంతో ప్రారంభించుకున్న రాకాసిపేట మున్నూరు కాపు సంఘం. శుక్రవారం నాడు బోధన్ పట్టణంలోని రకాసిపేట్ మున్నూరు కాపు తర్ప సంఘం భవనం గతంలో 5 సంవత్సరాల కిందట భూమి పూజ చేసి పనులు ప్రారంభం చేయటం జరిగింది. నేడు పనులు పూర్తి చేసుకుని కుల సంఘ సభ్యులు 67 కుటుంబాల నుంచి అందరం కలిసి ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి ప్రతి కుటుంబం నుంచి డబ్బులు జమ చేసి నిర్మించుకోవడం, గత 4 నెలల అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ గత ప్రభుత్వం 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయటంతో వారికి కుల సంఘం తరఫున ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి గారి సహకారం కూడా అవసరం ఉందని ఈ సందర్భంగా కుల సంఘం సభ్యులు అభిప్రాయం తెలియజేశారు. కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం రకాసిపేట్ కుల సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి ఏషాల రవి, ఏషాల చిన్న పోసెట్టి, ఎర్రం పెద్ద లక్ష్మణ్ మరియు కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీపీ పిసిసి ప్రతినిధి గంగ శంకర్, సిపిఎం పార్టీ బోధన్ అసెంబ్లీ నియోజకవర్గం కార్యదర్శి ఏసాల గంగాధర్, ఉజ్మీర్ గల్లి మున్నూరు కాపు సంఘం నాయకులు ఉజ్మీర్ సాయిలు, రుద్రూర్ మున్నూరు కాపు సంఘం నాయకులు బండారి ముత్తయ్య, కమల గంగాధర్, కమ్మ సంఘం నాయకులు మండవ శ్రీనివాస్, కమ్మరాజు గాది ప్రవీణ్, ఏషాల చంద్రశేఖర్, ఏలసాల.